Hi, welcome to Mind All Minds. So ఇక్కడ ఏంటంటే సి ఒక డిఫికల్టీ అంటే మనకు మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిపోయినాము అంటే అది ఒక ఒక లెవెల్ ఆఫ్ ఇంటెన్సిటీ ఉంటుంది అనమాట. చాలా డిస్టర్బ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అది ఒక లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా వేరే ఏదైనా కూడా ఒక పని మనకు చేయలేకపోతున్నాము, ఒక సార్ట్ ఆఫ్ డిస్టర్బెన్స్ వచ్చిందంటే అది అంతే ఇంటెన్సిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు అనుకుంటారు చాలామంది, ఏమనుకుంటారు, అరే లవ్ ఫెయిల్యూర్ అంటే ఎంత బాధ ఉంటుంది తెలుసా, అసలు అది ఒక నరకంలాగా ఉంటుంది, అది ఇది అని అంటూ ఉంటారు అనమాట. అదేంటంటే because you know teenage people are you know ఒక రిలేషన్ బ్రేక్ అయిన వాళ్లకు అది ఎంతో బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ రిలేషన్ వాళ్ళు అప్పటిదాకా ఒక ఫ్లోలో పోతున్నారు కాబట్టి. బట్ అదనే కాదు, ఏదైనా కూడా ఇప్పుడు ఒక అప్పు చేసిన అతను కూడా ఆ అప్పులు తీర్చలేక ఒక సివియర్ ఒక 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 ట్రామాలో ఒక మెంటల్గా ఒకటి ఫీలింగ్లో వెళ్ళిపోతాడు. అట్ the same time ఇంకేదైనా కావచ్చు. సో ఒక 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 పెద్ద రీసెర్చ్ కానీ ఒక చేసిన తర్వాత they do if they don't get right result, అది కూడా ఒక ఒక లాంటి you know failure. అంటే ఇక్కడ ఏంటంటే లవ్ ఫెయిల్యూర్ అనే కాదు, the failure to many other factors you know. But when it is taken very deeply in our mind, that definitely will make you you know suffer a lot. అంటే ఇక్కడ ఏదైనా కూడా మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. అది ఆ డెప్త్ ఎంత పోతుంది అంటే, ఇప్పుడు ఒక లవ్ ఫెయిల్యూర్ అయినా ఒక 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 అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత సఫర్ అవుతారో, అంటే ఒక మొత్తం శూన్యంగా అసలు ఏం కనిపించకుండా బ్లాంక్ మైండ్ తోటి వాళ్ళు ఉంటుంటారు కదా అప్పుడప్పుడు. సో ఏది వద్దు నాకు డిస్టర్బెన్స్, అసలు నాకు ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, లేకుంటే let me live, నన్ను డిస్టర్బ్ చేయకండి అట్లాంటివి అంటూ ఉంటారు కదా. సో అది ఏ పనైనా కానీ when you get a failure and when you take it very seriously, that can cause you the same intensified trauma in your mind. So ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది, ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ కానీ వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతనికి లైక్ చిన్న చిన్న ఇట్లాంటివి బ్రేకప్స్ అయినాయి అనుకోండి, so the mind gets habituated. So అక్కడ ఏంటంటే ఎట్లా అంటే ఇప్పుడు హ్యాబిచ్యుయేట్ ఎట్లా అంటే ఇప్పుడు అట్లా ఆ వ్యక్తి వదిలేసి వెళ్ళినప్పుడు, లేకపోతే లేకపోతే ఆ వ్యక్తి వే అంటే మేల్ ఫీమేల్ who ever వెళ్ళినప్పుడు మనకు ఎట్లయితే మనము ఒక బాధ అనుభవిస్తామో, లైఫ్లో ఫర్దర్గా ఇంకే విషయంలో వచ్చి అనిపించినా కూడా అదే సార్ట్ ఆఫ్ బాధన మనకు అనుభవించే సిచ్యువేషన్ వచ్చినప్పుడు then we can cope up అనమాట. అంటే ఆ బాధ మనకు అలవాటు అయిపోయే ఛాన్స్ ఉంటుంది. So we can recover somewhat faster than the earlier.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు యూత్లో చాలామంది లవ్ ఫెయిల్యూర్ అవి ఇవి అవుతుంటారు కాబట్టి తర్వాత వాళ్ళు లైఫ్లో కూడా అవి సఫర్ అయినప్పుడు you know they take it light and you know అంటే they recover and they go on with their families. అంటే నేను చెప్పేది వాళ్ళకి అప్పుల బాధ కావచ్చు, బిజినెస్ బాధ కావచ్చు, జాబ్ బాధ కావచ్చు, what ever అయినప్పుడు they recover and they discuss with the family and move on. అట్లా కాకుండా అసలు బాధ అనేది లేదు, ఏది లేదు అనుకున్నప్పుడు మళ్ళీ అట్లాంటి బాధ వచ్చినప్పుడు అంటే లవ్ ఫెయిల్యూర్ ఏదైతే అయిందో అట్లాంటిది. అంటే ఇక్కడ బేసిక్ ఏంటంటే టీనేజ్లో ఉన్నప్పుడు most of the times you know love failure లేకపోతే ఫ్రెండ్షిప్ బ్రేక్ ఇట్లాంటివి ఉంటాయి అంతే. కాబట్టి అదే అయ్యే అంటే ఆ టైప్ ఆఫ్ డిఫికల్టీస్ని వాళ్ళు మెంటల్గా అనుభవించే ఛాన్స్ ఉంది అని అంటున్నా. Apart from that you know వేరేవి కండిషన్స్ ఉన్నాయంటే that you know exception. But but middle ఏజ్లో ఏంటంటే ఫ్యామిలీ టెన్షన్స్ కావచ్చు, లేకుంటే అప్పుల బాధ కావచ్చు, లేకపోతే అనుకున్న పని సక్సెస్ కావట్లేదనో ఇంకేదైనా ఫైనాన్షియల్గా మెయిన్గా ఇట్లాంటివి ఉంటాయి. సో అప్పుడు కూడా మనము ఆ ఇంటెన్సిటీ తగ్గించుకోవాలంటే ఫస్ట్లో మనం కొంత అనుభవించిన అంటే ఒక మెంటల్గా ఎట్లా డెప్త్గా పోతే థింక్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఉంటుంది, అది వచ్చేస్తుంది కాబట్టి we can recover. So what I mean to say is finally you know each and every thought, not only love failure or whatever you know whatever the thought you implant in your mind, that can give you you know very severe you know ఒక ఎట్లా అంటే ఒక ఒక స్కార్ ఇచ్చేస్తుంది అనమాట. అంటే ఒక ఒక గీతలాగా చాలా గాఢంగా ఒక బాధ ఇచ్చేస్తుంది అనమాట. So finally what I mean to say is ఏదైనా ఇంటెన్సిఫైడ్ థాట్స్ను అంతే ఉంటాయి. సో అనుభవించిన వాళ్ళకి ఏంటంటే నష్టమేం లేదు, their minds get you know strong and they get strength to recover from the future you know damages. Like damages అంటే మెంటల్గా వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ what ever you know అట్లాంటివి challenges. Yeah, so thanks for listening, thank you.